నాకేం తెలుసు, రోజు షాప్ కాడికి పోతా ఉంటే చూస్తా ఉన్నా.
రోజు మరి అన్నం ఎవరు ఎక్క ఎవరు తెస్తారు? ఇవాళ రమయ్యదేవి పొంగల్ పెట్టిందంట.
ఆ,
అయితే పొంగల్ పెట్టినట్టుంది పొద్దున.
ఆమెకి తెలుగు రావట్లా. ఏ ఊరు మీదా? అన్నం. ఉమ్.
తిన్నావా?
తిను.
పొద్దున తిన్నావా? తిన్నా. పప్పు పప్పు తిను.
টাকা টাকা নিতে বসে বসে
ఏ ఊరు మీది?
నీకు తెలుగు రావట్లా.
రాగి ఇట్లా అట్లా అనుకో.
ওরা পাশে গেছে
పప్పు బాటిల్ ఉందా? Water bottle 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 water bottle ఉందా?
আর কালারটা দিতে হবে
ఎక్కడ
ওই যে আমরা ডিজাইন
పని.
వాటరు బోరింగ్ తాగు.
হ্যাঁ, ওই একটা ওই ফুলিছে আর ওই ওই ইয়ে খুলি পেরাইনি, একটা পাইপ দেবো আছে আমাদের, বুঝছো?
బాటిల్ పడుకుంది ఎక్కడ?
ওই পাইপ পাইপ পায়খানা করতে
నీది నాకు అర్థం కావట్లా.
স্কুল ঘরে বা এ হাত দিব, স্কুল ঘরে আছে না,
కాదు, నువ్వు ఎక్కడ పడుకున్నావు?
স্কুল ঘরে আছে না, ওদের পাড়ে স্কুল আছে।
ఇక్కడే పడుకున్నా? ఏమో నాకు అర్థం అవుతలే నీ భాష.
ভাত খাবি?
తిను తిను తిని చేద్దాం. అర్థమైందా?
ও হাত ওই বাড়ি আছে খাবা।
వెళ్తాం పోతాం మరే, నువ్వు తిను.
ও খাবা তাই চুরি করবি যাও, পাঁচ হয়েছ।
తిను.
ఇది మాది పాత ఇల్లు.
మళ్ళీ మంచిగా మాట్లాడు. రోజు.